నమస్తే, నేను ఇందు. జగన్ ఇలాకా కడపలో టీడీపీ మహానాడు అయితే అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. అయితే చంద్రబాబు నాయుడు గారు జ్యోతి ప్రజ్వలన చేసి దీన్ని ఘనంగా ప్రారంభించారు. సో మరి ఈ నేపథ్యంలో లోకేష్ గారికి కీలక పదవులు ఇవ్వాలంటూ పల్లా శ్రీనివాస్ గారితో మరికొందరు మంది నేతలు కూడా వ్యాఖ్యానించినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే
సార్, మరి జగన్ ఇలాకా కడపలో మహానాడు సభ అయితే అంగరంగ నిన్న ప్రారంభమైంది. మరి ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు కూడా జ్యోతి ప్రజ్వలన చేసి ఆయన ప్రారంభించారు. సో ఈ క్రమంలో చూసుకుంటే అంటే లోకేష్ గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇవ్వాలంటూ కూడా కొంతమంది అక్కడ నాయకులు కూడా నిన్న ప్రసంగించినట్టు తెలుస్తుంది. ఏమంటారు సార్ దీని గురించి?
ఇవాళ తాత పుట్టినరోజు, మనవడి పట్టాభిషేకమా అంటే ఎన్టీ రామారావు ఆ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఇవాళ 103వ 102వ జయంతి అంటున్నారు.
అవును, 202.
మరి అటు పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో అటు ఎన్టీఆర్ విగ్రహాలకి పూలదండలు, ఆయన ఇక్కడ ఈ ఘాట్ దగ్గర నివాళులు, మహానాడులో తీర్మానాలు, ఈ రోజంతా కూడా తెలుగు జాతి విశ్వఖ్యాతి. ఏది విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ ఎన్టీ రామారావు ఇది అంటారు ఆయన.
అవును అవును అవును.
ఇవాళ ఎన్టీ రామారావుపై చర్చ, ఆయన సేవలు, తెలుగువాడికి ఆయన తెచ్చిన గుర్తింపు, గౌరవం, ఆయన హయాంలో సంస్కరణలు, పాలనా సంస్కరణలు, సంక్షేమం, వీటన్నిటిపైన మహానాడులో సమగ్ర చర్చ. పైపెచ్చు అధ్యక్ష పదవికి నామినేషన్లు, ఇప్పుడు పార్టీ జాతీయ అధ్యక్షుడి ఎన్నిక అంటే నిన్నే నామినేషన్లు బిగినయ్యాయి.
అవును.
ఇవాళ మరి చంద్రబాబు దానికి నామినేషన్ వేస్తారు. ఆయన ఏకగ్రీవ ఎన్నిక, అది లాంఛనం, అది ప్రతి మహానాడులో జరిగే తతంగం.
అవును అవును. ఓకే.
గత 30 ఏళ్లుగా ఆయనే అధ్యక్షుడు. అంటే 30 ఏళ్ళు అంటే ఒక జనరేషన్ అంటారు.
అవును.
ఇక చాలు, ఇక గౌరవాధ్యక్షులుగా చంద్రబాబు ఉంటారా, ఇక వర్కింగ్ ప్రెసిడెంట్గా లోకేష్ ప్రకటన కూడా ఈ రోజేనా? అంటే అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈరోజు సాయంత్రం చంద్రబాబు చేసే ప్రసంగంలో వస్తుందా వర్కింగ్ ప్రెసిడెంట్ అనే ఒక పదవి సృష్టిస్తున్నారా? పార్టీలో ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిని మరి తీసుకురావాలని కార్యకర్తల డిమాండ్.
అవును.
ఎందుకంటే కార్యకర్తే బాస్, నేను బాస్ కాదు. ఎవరు? చంద్రబాబు బాస్ కాదు.
చంద్రబాబు నాయుడు గారు.
అధినేత ఇవాళ అక్కడ ఒక ఉత్సవ విగ్రహం. ఆయన ఏంటి, కార్యకర్తలు ఏది కోరుకుంటే అది చేయటం తప్ప. ఇవాళ ఆ రోజు నిన్న పెట్టిన తీర్మానాలు ఏది, 6 శాసనాలు చేశారు.
శాసనం అనగానే నువ్వనేదేంటి, ప్రభుత్వం కదా శాసనాలు చేసేది, ఇదేంటంటే పార్టీ శాసనాలు చేస్తుందంటావు.
సార్. అవును అవును అవును.
అది పార్టీ, ఆ శాసనం ఎవరికి? వాళ్ళ కార్యకర్తలకు, మనకు కాదు, ప్రజలకి కాదు.
అవును.
వాళ్ళు దాన్ని శాసనం అనుకుంటారు.
ఓకే.
అంటే అక్కడ కార్యకర్త శాసిస్తాడు, అధినేత పాటిస్తాడా? కార్యకర్త శాసిస్తాడు, అధినేత పాటిస్తాడు.
అధినేత పాటిస్తారు.
ఇవాళ కార్యకర్త ఏం శాసిస్తున్నాడు? లోకేష్ని వర్కింగ్ ప్రెసిడెంట్ చేయండి అని శాసిస్తున్నాడు.
అవును.
మరి అది అధ్యక్షుడు పాటిస్తాడా, అతిక్రమిస్తాడా, ఉల్లంఘిస్తాడా? మనకి వాళ్ళ సాయంత్రం రేపట్లో తేలిపోతుంది. పల్లా శ్రీనివాసరావు లేటెస్ట్గా ఈరోజు కామెంట్స్ ఏమని, మొత్తం మినీ మహానాడులన్నీ అదే తీర్మానం చేశాయి, లోకేష్ని వర్కింగ్ ప్రెసిడెంట్ చేయమని.
అవును.
లేదు, పయ్యావుల కేశవ్ కూడా ఇవాళ అదే మాట్లాడారు. ఏమని, క్యాడర్ నిశ్చిత అభిప్రాయం, నాయకుల దృఢాభిప్రాయం, లోకేష్ వర్కింగ్ ప్రెసిడెంట్ కావాలి.
అవును.
మరి ఇక నిర్ణయం తీసుకోవాల్సింది ఎవరు? ఇప్పుడు నూతన అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత చంద్రబాబు ప్రకటన ఏమి ఉండబోతుందన్న దానిపై ఇవాళ ఆ కోటి మంది కార్యకర్తల ఉత్సుకత, అక్కడ ఉన్నటువంటి ఆ వేలాది నాయకుల ఉత్కంఠ, ప్రకటన వస్తుందా రాదా? ఎందుకంటే లోకేష్ ఇప్పుడు జాతీయ ప్రధాన కార్యదర్శిగా మరి 3 టర్మ్స్ ఉన్నారు.
అవును.
ఇప్పుడు కొత్త ప్రిన్సిపల్ ఒకటి పెట్టారు అక్కడ, ఎవరైనా సరే ఒక పదవిలో 3 టర్ములే ఉండాలి, 4వ టర్ము వైదొలగాలి.
అవును. అవును.
ఒక అధ్యక్షుల వారికి మినహాయింపు. మళ్ళీ నువ్వు చంద్రబాబు నువ్వు తీసుకొస్తావు సిన్లోకి, ఆయన 30 ఏళ్ళుగా ఉన్నారుగా అంటావు, ఆయనకు ఒక్కడికే మినహాయింపు, మిగతా వాళ్ళంతా అంటే మండల అధ్యక్షుడిగా ఉన్నాడు అనుకో, 3 టర్మ్స్ చేస్తే అతను జిల్లా కార్యవర్గంలోకి వెళ్ళాలి.
అవును.
జిల్లా పార్టీ అధ్యక్షుడిగా 3 టర్మ్స్ ఉన్నాడు అనుకో, అతను ఇక అది మానేసుకుని రాష్ట్ర కార్యవర్గంలోకి వెళ్ళాలి.
నెక్స్ట్. ఓకే.
లేదు పాలిట్ బ్యూరో సభ్యులు, ఇంకా అది అత్యున్నత నిర్ణాయక మండలి ఏది తెలుగుదేశంలో. ఇక పాలిట్ బ్యూరో అది చెప్పేదే శాసనం. ఇప్పుడు కొద్దిసేపట్లో పోలిట్ బ్యూరో కూడా వాళ్ళ సమావేశం అవుద్దా? మరి పోలిట్ బ్యూరోలో కూడా ఈ డిస్కషన్ జరిగి లోకేష్ని వర్కింగ్ ప్రెసిడెంట్ చేయాలన్న తీర్మానం పోలిట్ బ్యూరోలో ఆమోదిస్తారా? అది అధ్యక్షుల ముందు పెడతారా? ఇవన్నీ జరగాల్సినటువంటి స్టేజెస్ గురించి చెప్తున్నా.
సరే, ఈ నేపథ్యంలో చూసుకుంటే నేను లోకేష్ గారు కూడా ఒక మాట అన్నారు, అంటే తెలుగుదేశం పార్టీ యువగళంకే చాలా ప్రాధాన్యత ఇస్తుందంటూ కూడా చెప్పారు. సో ఇప్పుడు చూసుకుంటే అంటే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇండైరెక్ట్గా లోకేష్ గారు ఏమైనా చెప్పారని చెప్పొచ్చు అంటారా దీంతో?
అంటే నిన్న లోకేష్ మీడియాతో చిట్ చాట్, మీడియాతో మాట్లాడుతూ మన మీడియా వాళ్ళంతా ఎత్తుతారు కదా, పైకెత్తేశారు.
అవును.
ఏమని, ఎలా పైకెత్తారు? ఏమంటే మీరే యువగళం పాదయాత్ర, మీరు లేకపోతే ఇవాళ అసలు బాబు 4.0 ఎక్కడ, మీ యువగళం అసలు పాదయాత్ర జరుగుతూ ఉండగానే మొత్తం 3 ఎమ్మెల్సీలు 3 ప్రాంతాల్లో అటు ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమ స్వీప్ చేసేశారు. అసలు జగన్ పతనానికి మీ యువగళమే నాంది. మరి మీరు సీఎం ఎప్పుడు అని అడిగారు.
అవును అవును.
డైరెక్ట్గా సీఎం ఎప్పుడు అని అడిగేసరికి కొంచెం ఈయన కూడా బిత్తరపోయాడు. ఎవరు? లోకేష్.
లోకేష్.
తొందర ఎందుకు సీఎంకి తొందర ఏంటి అంటే, సీఎంకి తొందర లేదు, మరి వర్కింగ్ ప్రెసిడెంట్కి తొందర ఉందా? లేకపోతే ఆయన ఇంకో మాట కూడా అన్నారు, ఏమని, 75 ఏళ్ళు వయస్సు ఉంది ఎవరికి, చంద్రబాబు, కానీ ఇప్పటికీ ఆయన యంగ్ డైనమిక్ లీడర్, ఆయన ఆలోచనలన్నీ యూత్ఫుల్ అన్నాడు.
చంద్రబాబు గారు.
కాబట్టి సీఎం పదవికేమీ వాళ్ళ బాబు తొందరపట్టలేదు.
అవును.
అంటే తను ఇంకో మాట అన్నారు, పార్టీలో నేను ఒక భాగం మాత్రమే, నేనే పార్టీ కాదు.
అవును.
ఆ ఒక్క సెంటెన్స్ నువ్వు అండర్లైన్ చేసుకోవాలి.
ఓకే.
ఏది చాలా బలమైన లోతైన అర్థం ఉంది.
అవును. అవును.
పార్టీలో నేను ఒక భాగం మాత్రమే, నేనే పార్టీ కాదు అని ఇవాళ లోకేష్ నిరాడంబరంగా అతను అన్నటువంటి మాటలు, తన పదవికి తొందర లేదన్నది.
అవును. కాదు.
మరి నాలుగోసారి జాతీయ ప్రధాన కార్యదర్శి పదవి తీసుకుంటావా నువ్వు? నువ్వే వద్దన్నావు కదా, నువ్వే ఆ ప్రిన్సిపల్ తెచ్చావు కదా. 3 టర్మ్స్ చేశాను, నాతోనే ఈ వైదొలిగే ప్రక్రియ ప్రారంభం, ఇంకా నేను నాలుగోసారి జాతీయ ప్రధాన కార్యదర్శి పదవి తీసుకోనని లోకేష్ చెప్పినప్పుడు లోకేష్కి ఇచ్చే పదవి ఏంటి?
అవును. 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 సో ఆయన
తను దాని గురించి ఒక మాట మాట్లాడుతూ ఏమన్నారు, ప్రధాని మోడీతో నేను జరిపిన 2.5 గంటల చర్చ, ఇవాళ మోడీ లేకపోతే బాబు వాళ్లే ఈ దేశానికి నిర్దేశకులు అంటూ నేను ఆయన 20 ప్రశ్నలు అడిగానన్నారు.
సార్.
ఎవరిని? మోడీని లోకేష్.
మోడీ గారిని. ఓకే.
అసలు మీరు ఎలా గెలుస్తున్నారు? 25 ఏళ్లుగా మీరు అధికారంలో ఎలా ఉన్నారు? అటు గుజరాత్ సీఎంగా, ఇటు మరి ప్రధానమంత్రిగా 25 ఇయర్స్ అసలు ఎలా మీకు, మీరు కింది స్థాయి నుంచి మీకు సమాచారం ఎలా వస్తుంది, ఫీల్డ్ లెవెల్లో మీకు ఎలా గ్రిప్ ఇంత గొప్పగా ఉంది, ఇప్పటికీ గుజరాత్లో నీకు గుండు సూది పడ్డా మీకు ఎలా తెలుస్తోంది అని అడిగాను. ఆ ప్రశ్నకి మోడీ ఇచ్చిన జవాబు సరైన జవాబు ఇచ్చారంటూ వర్కింగ్ గ్రూప్స్ అనేది వాళ్ళ మోడీ ఇచ్చిన ఆలోచన అన్నారు. అంటే తెలుగుదేశం పార్టీలో మరొక ప్లాట్ఫామ్ సిద్ధమవుతాం, సంస్థాగతంగా వాళ్ళు మరొక అడుగేస్తున్నారు. ఏంటి? వర్కింగ్ గ్రూప్స్ అంటే నువ్వు అన్నదేంటి ఇంట్రోలో వర్కింగ్ ప్రెసిడెంటా?
అవును.
ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ అనగానే ఈ వర్కింగ్ గ్రూప్కి వర్కింగ్ ప్రెసిడెంట్కి సింక్ అవుతుందా, అవట్లేదా?
అవుతుంది. సార్ <laughs>
అవుతున్నట్టుగా ఉందా? ఇవాళ వర్కింగ్ గ్రూప్స్ మొత్తం మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి పాలిట్ బ్యూరో వరకు కూడా వర్కింగ్ గ్రూప్స్ పెడుతున్నారు. వాళ్ళు ఏంటి, కుటుంబ సారథులు పెట్టారు, క్యూబ్స్ అన్నారు, అంటే క్లస్టర్ అడ్మినిస్ట్రేషన్ ఏదో ఉంది.
ఓకే.
ఇట్లా 1,13,000 మంది కొత్త నాయకులు వాళ్ళకి అందొచ్చారు. ఇప్పుడు వీళ్ళందరినీ ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి, రాష్ట్ర స్థాయి, పోలిట్ బ్యూరో స్థాయి వరకు ఈ వర్కింగ్ గ్రూప్స్ వస్తున్నాయి. వీళ్ళు ప్రభుత్వానికి సూచనలు, ప్రభుత్వానికి పార్టీకి వీళ్ళు వారధులుగా ఒక గ్రూప్, వర్కింగ్ గ్రూప్.
ట్రూ.
ఆ వర్కింగ్ గ్రూప్లన్నీ కూడా ఇవాళ ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో పనిచేస్తాయా?
ఓకే.
ఈరోజు చంద్రబాబు ప్రకటన, రేపటి పోలిట్ బ్యూరో తీర్మానమా? చూడాలా ఏం జరుగుద్దో.
సరే.
ఇవాళంతా ఉత్కంఠ.
ఈ నేపథ్యంలో చూసుకుంటే సార్, మీరు అన్నట్టు మోడీ గారిని లోకేష్ గారిని కలిసిన వార్త గురించి ఒక వార్త అయితే వినిపిస్తుంది. అంటే ఒక సీఎంగా జగన్ గారు సంపాదించుకోలేనిది ఒక మంత్రిగా లోకేష్ గారు మోడీ దగ్గర సంపాదించుకున్నారు, అదే రెస్పెక్ట్ అంటూ కూడా ఒక వార్త అయితే వినిపిస్తుంది. ఏమంటారు సార్ దీని గురించి?
అంటే ఎదగడం ఒదగడం. ఇప్పుడు ఇవాళ ఎదిగిన కొద్దీ ఒదగాలి.
అవును.
నీకు పదవులు వస్తాయి, పదవులు వచ్చాయని కళ్ళు నెత్తికి రాకూడదు.
అవును.
ఇప్పుడు ముఖ్యమంత్రి అయినంత మాత్రాన్ని నేను మబ్బుల్లోనే తిరుగుతా, నేల మీద అడుగు పెట్టను అంటే జనం ఊరుకుంటారా? మబ్బుల్లో ఉన్నాడిని లాక్కొచ్చి నేల మీద పెడతారు, పాతాళంలో తొక్కుతారు. అంటే ఇవాళ ప్రజలే ముందు, ఇప్పుడు ప్రజలే సుప్రీం.
అవును. అవును.
ఇది ప్రజాస్వామ్యం కదా. ఇవాళ పార్టీ అయినా అంతే, కార్యకర్తే సుప్రీం.
అవును.
వాళ్ళ కార్యకర్తల అభీష్టాన్ని గౌరవించాల్సిన బాధ్యత అధినేత పైన ఉంది. మరి ఆ అధినేత ఏం చేస్తాడు? కార్యకర్తల అభిప్రాయాన్ని గౌరవిస్తాడా, తృణీకరిస్తాడా? మనకి ఇవాళ రేపట్లో తేలిపోతుంది.
ఓకే. సో ఇంకో మాట అయితే అధికారం కానీ ప్రతిపక్షం కానీ మాకేం కొత్తేమి కాదు, కాకపోతే ప్రజలను కాపాడడమే, ప్రజలకు అండగా ఉండడమే తెలుగుదేశం పార్టీ యొక్క ఇది అంటూ కూడా లోకేష్ గారు ఆయన ఒక వ్యాఖ్యానించారు. ఏమంటారు సార్ దీని గురించి?
అంటే జనంలో ఉండాలి.
అవును.
ఏది గెలిచినా జనంలో ఉండాలి, ఓడినా జనంలో ఉండాలి.
జనంలో ఉండాలి.
అతను జననాయకుడు.
అవును.
ఇప్పుడు జనానికి దూరమైనాడు ఇంకా నాయకుడు ఎలా అవుతాడు? ఇప్పుడు నువ్వు ఎవరినైనా అవాయిడ్ చేయొచ్చు, కానీ జనాన్ని అవాయిడ్ చేయకూడదు అనమాట.
అవార్డ్స్.
ఇప్పుడు కుటుంబ సభ్యులను దూరం పెట్టు, బంధువులను దూరం పెట్టు, నీ తిప్పలు నువ్వు పడు.
అవును.
కానీ నువ్వు రాజకీయంలో ఉన్నప్పుడు నువ్వేంటి, ఇవాళ ప్రజలే నువ్వు, నువ్వే ప్రజలుగా మారాలి.
ఇప్పుడు అది కూడా చెప్పింది అదే, నిన్న చిట్చాట్లో ఆ మాట కూడా చెప్పాడు. ఏది, మనకి పదవులు శాశ్వతం కాదు. తెలుగుదేశం పార్టీ ఇవాళ 43 ఏళ్లుగా మరి ఇంత గొప్పగా సంస్థాగతంగా ఇంత బలంగా ఉందంటే, కోటి మంది సభ్యులు ఆ పార్టీకి చేరారంటే, మరి అసలు నీకు ఒక 43 ఏళ్ల చరిత్రలో మరి 23 ఏళ్ళు అధికారంలో ఉందంటే అది అసలు ఎలా సాధ్యం ఒక ప్రాంతీయ పార్టీ? ఇప్పుడు కారణం ఏంటంటే జనమే తెలుగుదేశం, తెలుగుదేశమే జనం.
జనం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అది తప్పు చేశాడు.
అవును
అతను అధికారం రాగానే కళ్ళు మూసుకుపోయాయి.
అవును.
ఇప్పుడు ఓడిపోయాడు. ఇప్పుడు ఓడిపోయి ఏమంటున్నాడు? సంవత్సరం అయింది కళ్ళు మూసుకోండి అంటున్నాడు, ఇంకా 3 ఏళ్ళు కళ్ళు మూసుకోండి అంటున్నాడు. నీ మూసుకుపోయిన కళ్ళు జనం తెరిపించారు. ఇప్పుడు నువ్వు కళ్ళు మూసుకోమంటే నీ పార్టీయే మూసుకునే పరిస్థితి అన్నమాట.
పరిస్థితి. ఓకే సార్, నమస్తే.
నమస్తే.